HBN టీవీకి స్వాగతం. కన్నాయిగూడెం మండలం కేంద్రం నందు నాయకులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేయగా మండల అధ్యక్షులు ఎండి అఫ్సర్ పాషా, మండల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జాడి రాంబాబు హాజరై మాట్లాడుతూ గత రెండు రోజులుగా నమస్తే తెలంగాణ పేపర్లో ఇంకా కొన్ని టీవీ ఛానల్లో మంత్రి సీతక్క మీద, ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్ మీద పని కట్టుకుని తప్పుడు ప్రచారాలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తూ శునకానందం పొందుతున్నారని అన్నారు.
గతంలో ములుగు నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక ఎక్కడ పడితే అక్కడ తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదని, గత మూడు రోజులుగా బీఆర్ఎస్ సొంత పత్రిక అయిన నమస్తే తెలంగాణ పత్రికలో ప్రచురిస్తున్న తప్పుడు వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నిత్యం ప్రజల మధ్యలో ఉండే మా నాయకుడు అశోక్ మీద అనే నాగన్న పేరుతో ఇష్టం వచ్చిన రీతిలో వార్తలు రాసిన నమస్తే తెలంగాణ పత్రిక యాజమాన్యం తక్షణమే మా మంత్రి సీతక్కకి, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్కి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆదివాసీ ముద్దుబిడ్డ అయిన సీతక్క మంత్రి అయినందుకు ఓర్చుకోలేక చిల్లర రాజకీయాలు చేస్తూ పూట గడుపుతున్నారు అని ఎద్దేవా చేశారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా రానున్న స్థానిక ఎన్నికల్లో విజయం కాంగ్రెస్ పార్టీదే అవుతుందని కొనియాడారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రి స్థానిక జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ కానీ ఒక్కసారి సందర్శించారా? సీతక్క మంత్రి అయినాక కూడా మన ఇంటి ఆడపడుచులాగా ఏ ఇంటికి ఆపద వచ్చినా నేనున్నా అని భరోసా ఇచ్చే నాయకురాలు సీతక్క. ప్రజా సమస్యల ప్రభుత్వానికి సూచన చేసే విధంగా ఉండాలి తప్ప ప్రజా నాయకులపైన దుష్ప్రచారం చేస్తూ చిల్లర రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, యూత్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.